శ్రీ శార్వరినామ సంవత్సరం ధనురాశి ఫలితాలు. ధనుస్సు రాశి వారికి ఈ కాలం, ఈ సంవత్సరం అంతా శుభాశుభ మిశ్రమ ఫలితాలు కలుగును. సంవత్సర ప్రారంభంలో మిశ్రమ ఫలితాలు కలుగును. ప్రయాణాలు ఎక్కువగా చేయుదురు. విలువైన వస్తువులు పోగొట్టుకుంటారు. ధన నష్టం, చోరబాధ కలుగుతుంది. అనుకున్న పనులు చిక్కులతో ముడిపడి ఇబ్బందులకు గురి చేస్తాయి. పోలీసు, కోర్టు కేసులందరూ గొడవలు ఏర్పడి వ్యతిరేకత ఏర్పడుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా మీరు ఎదుర్కొంటారు. మనోధైర్యం కోల్పోదురు. చేతి వృత్తి, వ్యాపార, ఉద్యోగ స్థానములందు అనుకూలత తగ్గును. ధన నష్టం ఎక్కువగా కలుగుతుంది. సంవత్సరం మధ్యలో అంటే ఏప్రిల్ తర్వాత ధనలాభం, కుటుంబ సౌఖ్యం, రకరకాల సాహసాలు చేస్తారు. అప్పులు తగ్గించుకొని వ్యాధి బాధల నుంచి విముక్తి పొందుతారు. చిక్కులు తొలగిపోతాయి. కొన్ని వ్యవహారముల్లో మీరు రాజీ పడినా మీకు అనుకూలంగానే తీర్పు వస్తుంది. కుటుంబంలో అంతా మంచే జరుగుతుంది. సెప్టెంబర్ మధ్యకాలం నుండి తలచిన కార్యములు నెరవేరవు. కష్ట నష్టములు, చికాకులు, రావాల్సిన బాకీలు వసూలవవు. కంటికి సంబంధించిన వ్యాధులు కలుగుతాయి. అందరితోనూ భేదాభిప్రాయాలు, శత్రుత్వం పెరుగుతుంది. నీచ సాంగత్యం చేస్తారు. మీకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళతో గొడవలు పడతారు. పశు నష్టము, మిత్రద్వేషము సంభవించును. ఈ సంవత్సరం విద్యార్థులకు అంత అనుకూలంగా లేదు. రెండు మూడు సార్లు పరీక్షలు రాసిన తర్వాత కూడా పాస్ అవ్వడం కష్టమే. నిరుద్యోగులు కొంతకాలం ఎదురు చూసి ఏదో కాలం గడిచిపోవడానికి కొంత సంపాదిస్తారు. మీకు ఇష్టం లేకుండానే రకరకాల దూర ప్రాంతాలకి బదిలీలు అవుతాయి. కవులు, కళాకారులు, గాయకులకు పర్వాలేదు. సినిమా, నాటక రంగాల వారికి అంతగా బాగోలేదు. రాజకీయ నాయకులకు రాజకీయ నాయకుల పదవులు కూడా ఊడిపోవచ్చును. వ్యాపార, వర్తక, వాణిజ్య రంగాల వారికి నష్టములు ఎదురగును. కష్టకాలము, దిగుబడి తగ్గును. స్పెక్యులేషన్లు లాభించవు. ధను రాశి వారికి ఏప్రిల్ నుండి సెప్టెంబర్ వరకు కాలం మంచిగా ఉంది కనుక ధైర్యం కోల్పోకుండా కష్టాలను ఎదుర్కొని మీరు మంచి స్థాయిలో నిలబడాలని కోరుకుంటూ నమో వెంకటేశ.